Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ పెట్టుబడులకి అలానే మనకి వచ్చేసరికి అండ్ ఫ్యాన్సీ అండ్ మనకి డిజైనర్ క్యాటలాగ్స్ అనమాట. గుంటూరు సిటీ మార్కెట్లోని దేవిశ్రీ కలెక్షన్స్ షాప్ నెంబర్ 206 అండి. మనకి బయట నేమ్ బోర్డు కనుక చూసారంటే మారుతి సుజుకి షోరూమ్కి ఎదురుగా సిటీ మార్కెట్ ఉంటుంది. లేదు అంటే మీకు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుందండి. And bus stand road, Mangalagiri Kakani road అనమాట. అండ్ మనకి వచ్చేసరికి సిటీ మార్కెట్ అని బయట మీకు తెలుగులో ఎటువైపు అయితే లెటర్స్ ఉంటాయో అటువైపు నుంచి మీరు లోపలికి రావాలి. దేవిశ్రీ కలెక్షన్ అండి. వీడియో ఎండ్ ఆఫ్ the పార్ట్లో మీకు పెట్టుబడి చీరలు ఉన్నాయి. అండ్లో ప్రైస్లో బాక్స్ కలెక్షన్ అనమాట. లో ప్రైస్లో హెవీ క్వాలిటీ కలెక్షన్ అనమాట. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా చక్కగా సింగిల్ కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోవచ్చండి. సెట్ల వైజ్ కావాలంటే మీకైతే మాట్లాడండి. హోల్సేల్ వాళ్ళైతే ఖచ్చితంగా మీకు ప్రైస్ తగ్గిస్తారు. అండ్ లోపల లంగాలు, బ్లౌజ్ పీసులు, టాపులు, నైటీలు అన్ని రకాల కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. అండ్ వీడియో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మనకి కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్టెడ్ అనమాట. అండ్ సారీ మీదంతా కూడా మనకి ఇలా సిల్వర్ ఫినిషింగ్తో అంటే కాపర్ యాంటిక్ ఫినిషింగ్స్తో మనకి వచ్చేసరికి అంతా కూడా టిక్కీస్ డిజైన్ అయితే హెవీగా అయితే వచ్చేసింది. అండ్ మనకి సెల్ఫ్ టజల్స్ విత్ మనకి వచ్చేసరికి శారీకి కంప్లీట్గా కాంట్రాస్ట్లో పట్టులో మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. అండ్ పీచ్ మనకి కాఫీ కలర్ కాంబినేషన్, అలానే మనకి పింక్ విత్ మనకి వైన్ షేడు. అండ్ కలర్స్ కానీ అండ్ బ్లౌజ్ కూడా మీకు ఒకసారి ఆల్ ఓవర్ అండి. హ్యాండ్స్తో పాటు మనకి వచ్చేసరికి ఇలా అంతా కూడా బుట్టా అయితే వచ్చిందనమాట. చిలక పచ్చకి అండ్ మనకి మెహందీ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఓవరాల్ డిజైన్ అయితే మీకు లుక్ అయితే ఇలా ఉంటుంది. 550 రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఇలాంటి ప్యాటర్న్స్ అండ్ రిటైల్గా ఈ మధ్యకాలంలో పెట్టట్లేదు సిస్టర్ అంటున్నారు. ఈ శారీస్ మాత్రం సింగిల్ కూడా తీసుకోవచ్చండి. అండ్ లెమన్ ఎల్లో అండ్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి వేరే డిజైన్లోకి అయితే వచ్చేసాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి కిందంతా కూడా జకాడ్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఇవి కూడా మనకి వచ్చేసరికి 8 కలర్ క్యాటలాగు అండ్ మనకి 8 కలర్స్ విత్ మనకి వచ్చేసరికి contrast border, single single box packing and single single మనకి క్యాటలాగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ కూడా మనకి క్యాటలాగ్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా కాంట్రాస్ట్ మీద సిల్వర్ బార్డర్ అయితే ఉంటుంది. ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 550 రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ అయితే తీసుకోవచ్చు. శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ మెటీరియల్ కాకుండా మనకి గ్లేజింగ్, షైనింగ్, సిల్వర్ మనకి డబల్ జార్జెట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు పళ్ళు, బ్లౌజు అండ్ బ్లౌజ్ మీద మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది హెవీ షైనింగ్ అండ్ మనకి సిల్వర్ జరీ అనేది హెవీ ఉంటుంది. ఓపెన్ పిక్ అయితే కంప్లీట్ న్యూ డిజైన్స్ అండి. అండ్ ఎవరికైనా కావాలి అన్నా సెట్ వైజ్ వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. నెక్స్ట్ కూడా 550 రూపాయలు. ఇవి కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే హెవీ మనకి వచ్చేసరికి షిఫాన్ మీద ఇందాక మనం కింద జకాడ్ బార్డర్ అనేది సిల్వర్ చూసామండి కాంట్రాస్ట్ మీద. ఇది మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి గోల్డ్ జకాడ్ అనమాట. అండ్ మీరైతే గ్రే కలరు, అలానే మనకి చిలక పచ్చ కలరు, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ అంటే pink colour, maroon red, blue colour, yellow colour, colour chart అయితే సూపర్ ఉంది. అండ్ మనకి పెసర గ్రీన్. ఓవరాల్ ఇవైతే మాత్రం మీకు 7 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. దేవిశ్రీ కలెక్షన్స్ షాప్ నెంబర్ 206, గుంటూరు city market. And వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఎండ్ ఆఫ్ the పార్ట్లో పెట్టుబడి చీరలు ఉన్నాయి. And video end of the part అయితే తప్పకుండా అయితే వాచ్ చేయండి.
అండ్ రియల్లీ నైస్ ప్రైస్తో మీకు కొత్త క్యాటలాగ్స్ అనమాట. అంటే కొత్త క్యాటలాగ్ డిజైన్లో ఉన్నటువంటి మీకు డైలీ వేర్ సారీస్ పర్పస్ అనమాట. Really really nice. And మరొక ప్యాటర్న్, ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ క్యాటలాగ్ అండి. Really nice, complete shaded pattern and maroon and yellow colour combination అండి. పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా ఇవన్నీ కూడా ఏంటంటే మనకి materials triple double glazing georgette అయితే వస్తాయి అన్నమాట. అన్నీ కూడా అంతే అండి. అండ్ బచ్చల పండు షేడు, అలానే కాఫీ కలరు, అలానే మనకి వచ్చేసరికి వైన్ షేడు, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 5. ఎన్ని షేడెడ్స్ ఉంటాయంటే మళ్ళీ మనకి ఫ్లవర్ బంచ్ కూడా వచ్చి వాటి చుట్టూతో కూడా మనకి మైకా డిజైన్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్గా న్యూ న్యూ డిజైన్స్ అండి. అండ్ రెగ్యులర్గా చూసే కలర్స్ కానీ రెగ్యులర్గా చూసే డిజైన్స్ కానీ కావు. అండ్ నేను చెప్పేది ఏంటంటే మీకు వీడియో అంటే ఏంటి, మనం ఏం షేర్ చేసాము, వీడియోలో మీరు ఏ కలెక్షన్ చూస్తున్నారు అనేది ఒక్కసారి మీరైతే వీడియోని అంటే కంప్లీట్గా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఒకసారి వాచ్ చేయండి. వాచ్ చేస్తే ఏంటంటే మనం షేర్ చేసే ఎవ్రీ ప్యాటర్న్ మీకు డీటెయిల్ అయితే అర్థమవుతుంది అనమాట. రియల్లీ నైస్ అండి. ప్రతి శారీ కానీ గ్లేజింగ్ కానీ మెటీరియల్ కానీ ప్రైస్ కానీ అంతా రీజనబుల్ అనమాట. బ్లూ చూడండి, బ్లూ పర్పుల్, ఇదంతా కూడా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా షేడెడే వచ్చింది. బ్లూ పర్పుల్ అండ్ మనకి గ్రీన్ ఎల్లో కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అంటే ఇప్పటి వరకు మనము డార్క్ షేడెడ్స్ అలా చూసాం కదా, ఇది వచ్చరికి వాటర్ కలర్ అనమాట. మధ్యలో వచ్చరికి అంటే గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. గ్యాప్ బార్డర్ మీద మీకు శారీ అయితే ఇది కాదండి, ఇదంతా కూడా బార్డర్ అనమాట. ఇదిగోండి మనకి లైన్స్, జెరీ లైన్స్, ఇది మనకి శారీ కనకంబరం అండ్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీను. 560 రూపాయలు పడుతుంది. సో ఒకసారి ఓపెన్ చేసేద్దామండి, అప్పుడు ఏంటంటే క్లియర్ కట్గా తెలిసిపోయింది అనమాట. బార్డర్ మీద మాత్రం ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మధ్యలో మనకి ఫ్లవర్ బంచెస్ అనేది అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా మీకైతే నేను క్లియర్ కట్గా చూపిస్తాను. అండ్ మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు మీద కూడా మీకు ఇలా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. Really really nice. And price వచ్చేసరికి జస్ట్ 560 రూపాయలు మాత్రమేనండి. అండ్ 5 కలర్స్ ఉన్నాయి. 5 కలర్స్లో మీకు నచ్చిన కలర్ నచ్చిన శారీ అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక డిజైన్లోకి అయితే మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
సో వీడియోలో
అండ్ మీకు వచ్చేసరికి ఇవి కూడా బాక్స్ కలెక్షనే. అండ్ మనకి డైలీ వేర్ పర్పస్ అనమాట. అంటే మనకి డైలీ వేర్లో కొంచెం గ్రాండ్గా ఉండాలి, అంటే హెవీగా ఉండాలి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటాయి. అండ్ డిజైన్స్ అన్నీ కూడా ఈరోజు మీకు వీడియోలో షేర్ చేసే డిజైన్స్ కానీ అండ్ కలెక్షన్ కానీ అండ్ ఫ్యాబ్రిక్ కానీ అన్నీ కూడా హెవీవే అనమాట. అండ్ స్కిన్ కలరు, అలానే మనకి రెడ్, పింక్, అలానే బ్లూ, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది. And Rama green and border and పళ్ళు, సారీ డిజైన్ అంతా చూడొచ్చు. మనకి డిఫరెంట్ ఇలా ఒక డిఫరెంట్ కలావరి ఫ్లవర్ పోచంపల్లి స్టైల్లో మధ్యలో అంతా కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారండి. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి 1 2 3 4 3 4, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలరు, స్కిన్ కలర్, మొత్తం ఓవరాల్గా blue and 7 colour chart అయితే అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ మాత్రమే. అండ్ బార్డర్ చూడండి, అండ్ మీకు పళ్ళు, అలానే మీకు వచ్చేసరికి బ్లౌజు చూసారు కదా, కంప్లీట్ సేమ్ డిజైన్ మనకి నిండుగా అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ మాత్రం ప్యూర్ హెవీ అండి. అండ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. ఇది మనకి బ్లౌజ్ అండి. And Devisri collections and Guntur city market and shop number వచ్చేసరికి 206 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక క్యాటలాగు. ఇదంతా కూడా మనకి పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. హెవీ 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 లేజర్ మీద అనమాట. అండ్ బార్డర్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. అంటే గ్రేప్ విత్ మనకి రామా గ్రీన్, అలానే మనకి black with red colour combination అండి. అలానే ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే చిలక పచ్చ పింక్ అండి. సో కలర్ చార్ట్ కానీ అండ్ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సూపర్ అయితే ఉంటుంది. విత్ మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో మనకి వచ్చేసరికి టజిల్స్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి టమాటా రెడ్ కలర్కి రాయల్ బ్లూ కలర్, గ్రీన్ కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Really nice. ఇది మనకి ఓవరాల్గా 1 2 3 4 7 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. అండ్ మీకు నచ్చిన కలర్ అండ్ హ్యాపీగా ఎవరికి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఇంత బిల్ చేయాలి, ఇన్ని తీసుకోవాలి అలా ఏం లేదు. అంటే ఏంటంటే మీ ఇష్టం అండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, లేదంటే సెట్ వైజ్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. చూడండి పళ్ళు ఎంత హెవీ వచ్చేసిందో, సూపర్బ్ ఉంది. అండ్ మనకి బార్డర్ కలర్ టజిల్స్ అనమాట, బ్లాక్ అండ్ రెడ్. అంటే ఓపెన్ చేసిన పిక్కే కాదు, ఏదైనా కూడా సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మరొక క్యాటలాగ్లోకి అయితే వచ్చేసాము. ఇందాక మనం ఇలానే సిల్వర్ గ్యాప్ బార్డర్లో మధ్యలో అంతా కూడా మనకు వచ్చేసరికి ఫ్లోరల్తో మనం ఫ్యాన్సీ డిజైన్ ఒకటి వాచ్ చేసాము. సేమ్ అదే డిజైను, అంటే అలా అంటే అలానే ఉంటుంది, కొంచెం మనకి రిలేటెడ్ ఉంటుంది. కానీ మనకి ఇది గోల్డ్ అనమాట. కానీ అయితే మధ్యలో అంతా కూడా మనకి ఇలా ఆకు లీఫీ ప్యాటర్న్ వస్తుంది, అంతా కూడా గోల్డ్ డిజైను. అండ్ మనకి వచ్చేసరికి 600 రూపాయలు అయితే పడుతుంది. రియల్లీ రియల్లీ నైస్. అండ్ చాలా బాగున్నాయి colours, royal blue, maroon red, yellow colour and green and Krishna blue, అలానే మనకి వచ్చేసరికి magenta pink. And colour chart అయితే సూపర్ అండి. And just 600 rupees. And చూస్తున్నారు కదా పళ్ళు, అలానే బ్లౌజు అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. కంప్లీట్ రిచ్ లుక్ అండి. అండ్ మనకంటే ఏంటంటే క్వాలిటీ అనేది అన్బ్రాండెడ్ కాకుండా హెవీ క్వాలిటీలో అనమాట. మీకు షేర్ చేసేవన్నీ కూడా హెవీ క్వాలిటీలో అనమాట. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి కళ్యాణి జెరీ లైన్స్ అంటారు. అండ్ పళ్ళు, బ్లౌజ్ ఇవి సెట్కి వచ్చేసరికి 4 కలర్స్ ఉంటాయండి. అండ్ నేను ప్రైస్ కూడా రివీల్ చేస్తాను, ప్రైస్ కూడా స్క్రోల్ చేస్తాను. కంప్లీట్ ఇవన్నీ బయట హోల్సేల్గా హెవీగా మీకు వచ్చేసరికి ప్రైస్ చాలా అయితే చాలా హై అయితే ఉందన్నమాట. అండ్ జస్ట్ 250 రూపీస్ మాత్రమేనండి. ప్రతి డిజైన్కి మీకు 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇవి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. పర్పుల్, మెరూన్, అలానే మనకి ఇక్కడ డిజైన్ మారింది, ఇలా లెహరియా లైన్స్, ఇలా మనకి వచ్చేసరికి చాలా డిజైన్స్ ఉంటాయి. ప్రతి డిజైన్ చూడండి, ఇది ఐస్ క్రీమ్ ఫ్రూటీ లాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్. నెక్స్ట్ వచ్చేసరికి పోచంపల్లి బార్డరు అండ్ మనకి బచ్చల పండు, green colour, grey colour and royal blue colour అనమాట. ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు జస్ట్ 250 రూపీసే అండి. అండ్ నచ్చిన కలరు, నచ్చిన డిజైన్ సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. వాటిల్లోనే మనకి వచ్చేసరికి అంతా కూడా ఇట్లా అంటే ఎలా చెప్పాలంటే క్రాస్ లైన్స్, మనకి రెండు వైపులా లైన్స్ అయితే ఉంటాయి, లైట్ అండ్ డార్క్ షేడెడ్తో. అండ్ మనకి శారీ కలర్కి ఆపోజిట్ కలర్తో అనమాట. అండ్ ఇవి వచ్చేసరికి మనకి జిగ్జాగ్ స్టైలు విత్ మనకి వచ్చేసరికి చాలా హెవీ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి వీటిలో కూడా colours pink, Lux green, yellow and peach colour and మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు అంటే శారీని రోల్ ఎందుకు చేస్తున్నామంటే ఎంత లైట్ వెయిట్గా ఉందో చూసారు కదా అని చెప్పడానికి అనమాట.
జస్ట్ ₹250 మాత్రమేనండి. ప్రతి సారీకి పళ్ళు, బ్లౌజ్ హెవీగా అయితే ఉంటుంది. అండ్ డైలీ వేర్ పట్టు సారీస్, అలానే మనకి టాప్స్, అలానే మనకి లెగ్గిన్లు, అలానే మనకి వచ్చేసరికి చున్నీలు, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ కలెక్షను అండ్ మనకి వర్క్ బ్లౌజులు, అలానే పెట్టుబడి చీరలు అండ్ మనకి లోపల లంగాలు, అలానే మనకి వచ్చేసరికి లోపల లంగాలు, బ్లౌజ్ పీసులు, ఇలాంటి కలెక్షన్ కూడా మీకు అయితే అందుబాటులో ఉంటుందండి. City market, Devisri collections, shop number 206 అండి. అండ్ మనము వీరి దగ్గర నుంచి ప్రీవియస్లో కూడా సో మెనీ వీడియోస్ అయితే పెట్టాము. అండ్ అలానే వీరికి కూడా సొంత ఛానల్ అయితే ఉంది, ఫాలో అవ్వండి.